తిరుపతి జిల్లా నాయుడుపేటలో విన్నమాల పంట కాలువకు పూడికతీత పనులను ప్రారంభించారు. సూళ్లూరుపేట నియోజకవర్గ ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ మరియు ఇన్ఛార్జి నెలవల సుబ్రహ్మణ్యం గతంలో ఎన్నో సంవత్సరాలుగా స్వర్ణముఖి నది నుంచి విన్నమాల గ్రామానికి మంచినీరు అందించే పంట కాలువ తర్వాత కాలంలో ఆక్రమణలకు గురై కాలువ నిండా మురుగునీరు చేరి చెత్తా చెదారాలతో నిండిపోయింది. తర్వాత ఎన్ని ప్రభుత్వాలు మారినా ఈ కాలువను పట్టించుకున్న నాథుడే లేడు. కానీ నేడు తెలుగుదేశం ప్రభుత్వం రావడంతో విన్నమాల పంట కాలువకు మహర్దశ పట్టింది. సూళ్లూరుపేట నియోజకవర్గ ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ దీనిపై శ్రద్ధ తీసుకుని మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ ప్రత్యేక చొరవతో కాలువ పూడికతీతకు సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఉన్న సూళ్లూరుపేట మరియు నాయుడుపేట పట్టణాలకు ముప్పై ఐదు లక్షల చొప్పున నిధులు మంజూరు చేసినట్లు నెలవల విజయశ్రీ తెలిపారు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో మంచి కార్యక్రమాలు చేపడతామని, సూళ్లూరుపేట నియోజకవర్గం అభివృద్ధి పథంలో నడిపిస్తానని ఆమె తెలిపారు. అనంతరం విజయశ్రీ పార్థసారథి దంపతులు ప్రత్యేక పూజలు నిర్వహించి పనులను ప్రారంభించారు.
Okay done.
అందరికీ నమస్కారం.
ఒరే అరవద్దు, ఒక్క నిమిషం ఆగండి అన్న.
మరి ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులకు, నాయుడుపేట అదేవిధంగా కౌన్సిలర్లకు, మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన నా కుమార్తె డాక్టర్ నెలవల విజయశ్రీ గారికి, పత్రికా విలేకరులకు, ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరూ కూడా పేరు పేరు అంతరం నమస్కారాలు తెలియజేస్తాను. ఈ రాష్ట్రంలో ఒక ప్రజా ప్రభుత్వం, ఈ రాష్ట్రంలో ప్రజా సంక్షేమ ప్రభుత్వం, ఈ రాష్ట్రంలో సంస్కరణల ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరి పురపాలక శాఖ మంత్రి నారాయణ గారు సూళ్లూరుపేట నియోజకవర్గంలో రెండు మున్సిపాలిటీలు ఉంటే నాయుడుపేట మున్సిపాలిటీకి సుమారు ముప్పై లక్షల రూపాయలు, అదేవిధంగా సూళ్లూరుపేట పురపాలక సంఘానికి ముప్పై ఐదు లక్షల రూపాయలు మంజూరు చేసి ఈ విన్నమాల కాలువని పూర్తిగా దాన్ని శుభ్రం చేసి ప్రజలు రోగాల బారిన పడకుండా, అంటువ్యాధులు రాకుండా నివారించేదానికి పరిశుభ్రతకి ప్రాధాన్యత ప్రాధాన్యం ఇచ్చాడు మంత్రి నారాయణ గారు. ఇది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో అన్ని మున్సిపాలిటీల్లో కూడా, కార్పొరేషన్లో కూడా ప్రతి దగ్గర ఎక్కడైతే డ్రైనేజ్ వ్యవస్థ చేయాలనే ఉద్దేశంతో చంద్రబాబు గారి నాయకత్వంలో ఈరోజు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. మరి ఎమ్మెల్యే గారు గెలిచిన వెంటనే బీడీ కాలనీలో ఒక బోర్ అడిగితే వెంటనే కమిషనర్ గారితో అధికారులతో మాట్లాడి దాన్ని మంజూరు చేయించి అక్కడ త్రాగునీటి సౌకర్యానికి ఇబ్బంది లేకుండా చేశారు. మరి అదేవిధంగా రెండవ కార్యక్రమాన్ని ఇది. మరి ఇక్కడ విన్నమాల కాలువ మీకు అందరికీ తెలుసు, అంత చెత్త చెదారం. మరి మనం మేము బీడీ కాలనీలో పెన్షన్లు పంచేదానికి ఇచ్చేసినప్పుడు చాలా దుర్గంధమైన వాసన. మరి ఈరోజు దాన్ని పరిశుభ్రం చేసేదానికి ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా సంతోషం. మరి నేను ఒకటే తెలియజేసేది, అభివృద్ధి ప్రదాత నారా చంద్రబాబు నాయుడు గారు. అభివృద్ధి
ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకు, మున్సిపల్ కమిషనర్ గారికి, చైర్మన్ గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కౌన్సిలర్.
కౌన్సిలర్లకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇవాళ మన పురపాలక శాఖ మంత్రి నారాయణ గారు ముప్పై లక్షలు మంజూరు చేసే చేయడం జరిగింది నాయుడుపేటకి. అలాగే సూళ్లూరుపేట మున్సిపాలిటీకి ముప్పై ఐదు లక్షలు మంజూరు చేయడం అయింది. ప్రతి చోట ఈ సిల్ట్ కార్యక్రమాలు మొదలయ్యాయి. ఇక్కడ నాయుడుపేటలో ఇవాళ నుంచి ఇక్కడ చెరువులోని ఉన్న చెత్తనంతా, పూడికనంతా తీస్తున్నారు. దీనివల్ల మన ప్రజలందరికీ ఎలాంటి ఆరోగ్య సమస్యలు లేకుండా అందరికీ హెల్ప్ అవుతుంది. మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజల శ్రేయస్సే, ప్రజల రక్షణే ధ్యేయంగా, అలాగే అభివృద్ధి ధ్యేయంగా ముందుకు నడుస్తున్నారు. ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ఎన్డీ ఎన్డీఏ ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల మేరకు ప్రతి ఒక్కరం పనిచేస్తున్నాం. అలాగే నేను కూడా సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో, అలాగే సంక్షేమం రెండు ముందుకు తీసుకెళ్తానని మీ అందరి ముందు తెలియజేస్తున్నాను.